హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. చాలా రోజులైంది కదండి వీడియోస్ చూడక. సో ఇవాళ అయితే వీడియో వచ్చేసి అవిసాకు తాలింపు అండి. అవిసాకు తాలింపు మీకు ఎవరికైనా తెలుసా అండి? మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నాతో షేర్ చేసుకోండి. అవిసాకు తాలింపు చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను కూడా ఇది సెకండ్ టైం తినాల్సి వచ్చింది. సో కార్తీక మాసంలోనే దీన్ని తింటారనమాట. చేదుగా ఉంటుంది ఎక్కువగా, కానీ కార్తీక మాసంలో చేదు అనేది ఉండదు. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అవిసాకు ఇలా క్లీన్ చేసి వాటర్లో బాగా క్లీన్ చేసి తాజాగా ఫ్రెష్గా ఉండే అవిసాకుని తీసుకోవాలి మనము. ఆకులు పొడవుగా ఉన్నట్లయితే మనం కట్ చేసుకుంటే బెటర్ అన్నమాట. సో చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మేము మేము కూడా ఒకసారి కట్ చేసాము. ఇంతే ఫ్రెష్గా ఆకు మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో వారికి తగ్గట్టు క్వాంటిటీని ఆకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. సో అందంగా కూడా తయారవుతారంట దీని గింజల్ని యూజ్ చేయడం వల్ల. అవిసాకు గింజలు మన అందాన్ని పెంచుతుందంట. అవిసాకు తాలింపు తినటం వల్ల మలబద్ధకము అన్నీ తగ్గిపోతాయన్నమాట. జలుబు దగ్గు కూడా పోతుందన్నమాట. సో దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. ఫోర్ అండి, ఫోర్ పచ్చిమిర్చి ఇలా తరిగి తీసుకున్నాను. వన్ ఆనియన్ని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా two hundred M L just two hundred M L water వేసుకుంటే సరిపోతుంది. లేదా వాటర్ లేదు మేము ఆయిల్లో మగ్గించుకుంటాము అంటే అసలు వాటర్ వేయకోకుండా ఆయిల్లో అయినా మగ్గించుకోవచ్చు. మూత పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం తీసుకున్న అవిసాకుని స్టవ్ మీద పెట్టేసుకుందామండి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో ఇలా మధ్యలో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, అడుగు మాడకుండా ఉంటుంది. చూసారు కదా, టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకుంటే ఎన్ని వాటర్ అయిపోయాయో ఆ వాటర్లోనే ఉడికిపోతుంది. వాటర్ కనుక ఎక్కువ అనిపిస్తే వంపుకునే మనం అన్నం ఎలా వంపుకుంటాం అలా గంజిలాగా వంపుకున్నా సరిపోతుంది. సో వాటర్ అన్నీ ఇలా ఎగిరిపోయే విధంగా మనము చేసుకోవాలి, బాగా ఉడికించుకోవాలి. ఇది ఎంత బాగా ఉడికితే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. పచ్చి పచ్చిగా ఉండకుండా బాగా ఉడికించుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకొని మరొక టెన్ మినిట్స్ పాటు బాగా మగ్గించుకుందాము. సో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బాగా మగ్గిపోయింది. వాటర్ క్వాంటిటీ అంతా ఆకుంతా పీల్చేసుకుంది. సో అసలు వాటరే లేవు చూడండి, ఎంత క్లియర్గా ఎంత నీట్గా ఉడికిపోయిందో వాటర్లో. ఇలా బాగా ఉడికించుకోవాలన్నమాట.
ఇది కొంచెం చేదుగా అనిపిస్తే కొంచెం షుగర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో మనము లైట్గా సాల్ట్, అంటే మనం ఎంత క్వాంటిటీ ఆకు తీసుకుంటామో రుచికి తగ్గట్టు అంత క్వాంటిటీ సాల్ట్, అలాగే షుగర్ కూడా నేను తీసుకున్నాను. అంటే చేదు లేకుండా షుగర్ అనేది మనం యాడ్ చేసుకోవచ్చు. తియ్యగా ఉంటుంది అని అనుకున్నానండి, నాకు తెలియదు ఇది వండడం, మా అత్తయ్య గారు చేశారు, నేను చూశాను. కానీ టేస్ట్ చూస్తే అద్దిరిపోయింది, అసలు తీపే లేదు, చాలా కమ్మగా ఉంది ఆకు, చేదు లేదు తీపి లేదు, చాలా కమ్మగా ఉంది. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకుందాం. ఇందులోకి పొడి ఇప్పుడు నేను చూపిస్తానండి. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది ఈ పొడి. మిరపకాయలు, అలాగే కొబ్బెర, తెల్లవాయి, రుచికి తగ్గట్టు సాల్ట్, సరిపడా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసిన పొడి అన్నమాట. ఇది ఈ విధంగా ఉంటుంది. మీకు పొడి కావాలి అంటే డిస్క్రిప్షన్లో కూడా ఒకసారి ఇస్తాను, వీడియో ఓపెన్ చేసి లింక్ ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్, తెలిసిపోతుంది. ఆ పొడి వేసుకున్నా సరిపోతుంది. లాస్ట్లో చివర్లో ఈ పొడి వేసుకుంటే చాలండి. మనకి ఈ ఈ అవిసాకులో మనం ఇంకా పెసరపప్పు లేదా నానబెట్టుకున్న అలసందపు గింజల్ని కూడా ఉడకపెట్టుకొని ఇందులో యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. శనగపప్పును కూడా మనం బాగా ఉడికించుకొని అవిశాకు తాలింపులో యాడ్ చేసుకున్నా చాలా కమ్మగా ఉంటాయి. అవి అడిషనల్ మాత్రమే, ఏమీ వేయకుండా ఇప్పుడు ఇలా పొడి చల్లుకొని తగినంత పొడి వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది, కంపల్సరీ తినాల్సిందనమాట. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తినాల్సిన వంటకం అన్నమాట. స్టార్టింగ్లోనే చెప్పాల్సిన వీడియో చాలా లేట్గా చెప్పాను. సో పర్లేదు, ఈ వారంలో కూడా చేసుకునే వాళ్ళు ఉంటే ట్రై చేయండి తప్పకుండా. మీకు గనక అవిసాకు దొరికితే అస్సలు మిస్ చేసుకోవద్దు. అనారోగ్యాన్ని తగ్గించుకోండి, ఆరోగ్యాన్ని పెంచుకోండి. అందరికీ మీరే కాకుండా ప్రతి ఒక్కరికి పెట్టండి, అందరూ లైక్ చేస్తారు, అందరూ ఇష్టపడతారు. సో వీడియో అయితే ఈ విధంగా ఉంది. అవిసాకు తాలింపు ఇలా తయారైపోయింది. సో చూసారు కదా ఎంత బాగా ఎంత టేస్టీగా ఉందో, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే అందరూ ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks for watching. Thank you.